తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
ఎంపీ రంజిత్ రెడ్డి, కొండా విశ్వేశ్వర్ రెడ్డి మధ్య వివాదం తీవ్ర రూపం దాల్చింది. కొండా ఫిర్యాదుతో రంజిత్ రెడ్డిపై కేసు నమోదైంది. తనకు ఎంపీ రంజిత్ రెడ్డి ఫోన్ చేసి అసభ్య పదజాలంతో తిట్టారని కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఆరోపించారు. రాజకీయ మద్దతు కోసం BRS సర్పంచ్లకు ఫోన్ చేస్తే తప్పేంటని ప్రశ్నించారు కొండా.
చేవెళ్ల BRS ఎంపీ రంజిత్ రెడ్డిపై కేసు రాజకీయంగా చర్చనీయాంశమైంది. మాజీ ఎంపీ బీజేపీ నేత కొండా విశ్వేశ్వర్రెడ్డిపై దుర్భాషలాడిన ఘటనకు సంబంధించి అందిన ఫిర్యాదు మేరకు బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఎంపీ రంజిత్ రెడ్డి తనకు ఫోన్ చేసి బెదిరించారని కొండా విశ్వేశ్వర్రెడ్డి ఆరోపించారు. ఈ నెల 17న ఫోన్ చేసిన రంజిత్ రెడ్డి తమ పార్టీకి చెందిన నాయకులను ఎందుకు కలుస్తున్నావు, సర్పంచ్లతో ఎందుకు మాట్లాడుతున్నావు అంటూ అగౌరవంగా అసభ్యకరంగా మాట్లాడారన్నారు కొండా. దీనిపై ఈ నెల 20న పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు కొండా. రాజకీయపరమైన మద్దతు కోసం ఫోన్ చేయడం తప్పెలా అవుతుందన్నారు కొండా. BRS అంతరించిపోతున్న పార్టీ అని, అందుకే ఆ పార్టీని వీడి బీజేపీలో చేరాలని సర్పంచ్లకు కాల్ చేశానన్నారు. రంజిత్ రెడ్డి ఫోన్ సీజ్ చేసి ఆయన మాట్లాడిన కాల్ రికార్డ్స్ పరిశీలించాలని కోరారు కొండా. దీనిపై న్యాయ సలహా తీసుకున్న పోలీసులు నాంపల్లిలోని 3వ ఏసీఎంఎం కోర్టు ఆదేశాల మేరకు ఎంపీపై కేసు నమోదు చేశారు.
నేను దీన్ని ఇగ్నోర్ చేయదలుచుకున్నా, పట్టించుకోవద్దు అనుకున్నా. కానీ మా ప్రాంత పెద్దలు అన్నారు, ఇటువంటి వాటిని అసలు మీరు రికార్డ్ కొరకన్నా ఒక కంప్లైంట్ అని ఇవ్వాలి, ఎందుకంటే మళ్ళీ ఇట్లా చేస్తే మళ్ళీ ఇదే భాష, దిగజారిన భాష రాజకీయాలకు వస్తుంది అని మీరు తప్పనిసరి కంప్లైంట్ ఇవ్వాలంటే ఫార్మల్గా ఒక కంప్లైంట్ ఇచ్చిన ఒక వ్యక్తి గురించి ఆయన దిగజారిపోయిన, ఆయన ఫోన్ చేసి నాకు దిగజారిపోయిన భాష, మాటలు ఇవన్నీ గురించి అంతే.
2014లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో టీఆర్ఎస్ తరపున చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు కొండా విశ్వేశ్వర్రెడ్డి. 2018లో టీఆర్ఎస్ పార్టీతో విభేదాల కారణంగా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2019లో ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన కొండా విశ్వేశ్వర్రెడ్డి రంజిత్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. మూడేళ్లు హస్తం పార్టీలో కొనసాగిన విశ్వేశ్వర్రెడ్డి 2021లో ఆ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరారు.